హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజైతే ఊరు వెళ్తున్నానండి. నేను మా పాప మా ఆయన గారు ఊరు వెళ్తున్నాం. పాప అయితే నిద్రపోయింది చూడండి, లేట్ అవుతుంది అనేసి నిద్రపోయిన పాపనే తీసుకువెళ్తున్నాను. అయితే నేను వెళ్ళే ఊరు ఏంటంటే యాదవోలు అండి. యాదవోలు ఇక్కడ మా కొయ్యలగూడెం పక్కన యాదవోలు. అక్కడ మా వదిన గారు వాళ్ళు ఉన్నారు. మా వదిన గారు అంటే ఎలా అంటే మా ఆయన గారికి సొంత అక్క అనమాట అండి, అక్క బావ. ఫస్ట్ మా వదిన గారు, తర్వాత మా ఆయన గారు అండి. అయితే వాళ్ళు ఎవరో మీకు కూడా తెలుసండి, మీకు చూపిస్తాను. చూద్దరు కానీ వాళ్ళ ఇంటికి వెళ్తాం. వాళ్ళు మీకు బాగా తెలిసిన వాళ్ళే. అయితే ఏంటంటే మీకు చూపించిన తర్వాత వీళ్ళ అని అనేసి అర్థమవుతుందండి. సరేనండి, మీకు చూపిస్తాను, వెళ్దాం పదండి. అత్తయ్య వదినాళ్ళ ఇంటికి వెళ్ళొస్తామని చెప్పాను కదా, నిద్రడిపోయింది, వెళ్తున్నాం.
నిద్ర వస్తున్నాడా?
ఏం జాగ్రత్త, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వచ్చేస్తాం, తొందరగానే వచ్చేస్తామే. వెళ్ళొస్తాం.
తీసుకో.
మా పాప అయితే లెక్సిపోయిందండి, వెళ్తున్నాం ఊరు. మా వదిన గారు ఎవరో మీకు చూపిస్తాను, మీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నానండి. షష్ఠి ఇక్కడ షష్ఠి జరుగుతుందా? ఇదిగోండి వదినాళ్ళ ఇంటికైతే వచ్చాను నేను. అనుకోకుండా సడన్గా నాకు ఇదిగోండి సచివతి వచ్చింది. సచివతి కూడా మా వదిన గారి కోడలో చెల్లిలే కదండి, ఈవిడి నాకు అమ్మాయి అవుతుంది. చూడండి ఫంక్షన్కి వచ్చింది. నేనైతే వదినాళ్ళ ఇంటికి వచ్చాను, ఇక్కడ కనిపించింది. హాయ్ చెప్తాను.
హాయ్.
బాయ్ అండి, వదినాళ్ళు వచ్చాక వదినాళ్ళని కలుద్దాం. ఇదిగోండి ఇక్కడైతే కూర్చుని ఉన్నాము. ఇదిగోండి బాబు తమ్ముడు. రేటు చూడు, ఏ తమ్ముడు రే ఇటు చూడు, సిగ్గేస్తుందా నీకు? రోజు వీడియోలో పడతావు కదా. హాయ్ అండి, ఇందాక చెప్పాను కదా వదినాళ్ళ ఇంటికి వచ్చాను అనేసి. వదిన అయితే మరి డ్యూటీకి వెళ్ళిందండి, ఇంకా రాలేదు. ఆశా వర్కర్ కదండి వదిన, ఇప్పుడు వచ్చేస్తుంది. నేను ఈలోపు మా మేనల్లుడు వాళ్ళ గదిలోకి వచ్చానండి నేను. మా మేనల్లుడు ఎవరంటే మా వదిన గారు వాళ్ళ అబ్బాయి. ఇదిగోండి పండు.
హాయ్.
హాయ్. ఇదిగోండి వాళ్ళ బాబు, వాళ్ళ పెద్ద బాబు అండి. ఇదిగోండి ఇప్పుడు తెలుసు కదండి, ఒకసారి లేచి మా వదిన గారు వాళ్ళ కోడలండి సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి విలేజ్ Home అండి.
హాయ్.
ఇదిగోండి ఈ చిన్నోడు చిన్న ఒకసారి లేనాను. ఇదిగోండి మా పాపతోటి ఆడుకుంటున్నాడు బాబు.
హాయ్
హాయ్ హాయ్ చెప్పిన. ఇదిగోండి మా పాపకి స్నాక్స్ తినిపిస్తున్నాడండి. స్నాక్స్ ఇవి కొన్నాడు, పడిపోయింది. స్నాక్స్ ఇవి కొన్నాడండి, ఇవి తినిపిస్తున్నాడు. ఇదిగోండి వదిన అయితే ఇంకా రాలేదు, వదిన కోసం అయితే చూస్తున్నామండి.
తీసే.
ఇదిగోండి మా మేనల్లుడు బాబు అండి. వదిన అయితే ఇంకా రాలేదండి. ఆ వదిన అయితే డ్యూటీకి వెళ్ళింది, ఇంకా రాలేదు భోజనానికి కూడా. ఆ వదిన ఆశా వర్కర్ కదండి. మా వదిన గారు ఇందాక చెప్పాను కదండి మీకు. ఈ లోపు మా మేనల్లుడు వాళ్ళ గదిలోకి అయితే వచ్చానండి నేను. ఇదిగోండి మా మేనల్లుడు,
హాయ్.
ఇదిగోండి వాళ్ళ భార్య, మీకు తెలుసు కదండి సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి విలేజ్ హోమ్ మీకు తెలుసు కదండి.
హాయ్.
ఇదిగోండి వాళ్ళ చిన్నబాబు, పెద్దబాబు వీడియో షూట్ చేస్తాడండి.
హాయ్.
ఇదిగోండి పాప, మా పాపతో ఆడుకుంటున్నాడండి మేనల్లుడు. వదిన వచ్చే వరకు వదిన చూడడానికి వచ్చాను. మా వదిన వచ్చే వరకు ఇక్కడ గదిలో కూర్చుని ఉన్నానండి. వదిన వచ్చిన తర్వాత వదిన కూడా చూపిస్తాను మీకు.
చిన్ని బాబాయ్ ఇంకా ఇంకా రాలేదేంటి?
నేను పని ఉన్నదని బయటకు వెళ్ళాడు రా, నన్ను ఇక్కడ దించేసి బాబాయ్ ఏమో వెళ్ళాడు. వదిన వస్తుందని చూస్తున్నాను అనమాట.
చెల్లాడు స్కూల్కి వెళ్ళారా?
వెళ్ళారా మా అన్న స్కూల్కి పంపించి మేము బయలుదేరి వచ్చామన్నమాట. ఇప్పుడేమో పడుకున్నది, పడుకుతే ఇంకా లేచిన తర్వాత ఇంకా పడుకున్న దాన్నే తీసుకొచ్చేసాను. ఇంకా దారిలోకి వచ్చిన తర్వాత తీసుకుందాం.
ఏం కూర వండావు చెల్లెళ్ళకి? బాక్సుల్లోకి బీరకాయ కూర వండవా?
బీరకాయ కూర వండాను రా, బీరకాయ కూర వండాను. తాతయ్య ఏమో పడుకున్నాడు వచ్చేసరికి.
అమ్మమ్మ ఏం చేస్తుంది మరి?
ఆమె కూర్చొని ఉంది. కూర్చుని ఉంటే చెల్లెళ్ళు వచ్చేస్తారని చూడమని, పిల్లలు వచ్చి లోపు వచ్చేస్తాను అత్తయ్య చూస్తా ఉండు అనేసి చెప్పేసి వచ్చాను అనమాట. ఇంకా బాగానే ఉన్నారు, బాగానే స్కూల్కి వెళ్తున్నారు.
బాగున్నారా వాళ్ళిద్దరు కూడాను?
నిన్న నీరసంగా ఉందని నిన్న స్కూల్కి వెళ్ళలే వాళ్ళిద్దరు. ఇప్పుడు ఏమో అసలు రోడ్డు మీద ఆటలే ఆటలు, అసలు నీకు అసలు కుదరట్లేదు. అసలు నడుతూ మొదలు పెట్టింది కదా, ఇంకా నడుతూ మొదలు పెట్టింది, అసలు కుదరట్లేదు, రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది.
వీళ్ళెవరు వీళ్ళెవరు
అక్క అక్క ఎవరమ్మా?
వీళ్ళెవరాడు?
బావా? అమ్మ అక్క అక్క బావా.
ఏడా పిచ్చాడా?
ఈరోజు పనికి వెళ్ళలేదు పండు, అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళారా?
స్కూల్ దగ్గరికి వెళ్ళాము ఇవాళ.
స్కూల్లోనే మీటింగ్ అమ్మా, మెగా పేరెంట్స్ మీటింగ్ ఈరోజు. ఇంకా అక్కడ నుండి వచ్చాము ఇప్పుడే. మేము ఎలాగొచ్చాము, నువ్వు ఎలాగొచ్చావు. బాబాయ్ కనిపించలేదు, అందుకే బాబాయ్ ఎక్కడికి వెళ్ళాడు ఇంకా రాలేదని అడుగుతున్నాను నేను.
వచ్చేస్తాడమ్మా, ఇప్పుడు వచ్చేస్తాడు. నన్ను తీసుకెళ్తాక వస్తాడు కదా, ఎవరినో కలుస్తాను కానీ అని వెళ్ళాడు అనమాట. బావా బావేడి అని ఏడి
ఇక్కడ ఉంటావా? మా దగ్గర ఉంటావా?
ఉంటావా? అక్కల దగ్గర ఉంటుంటావా?
ఉంటావమ్మా చెల్లి? ఉంటావా? ఉంటావా? మా దగ్గర ఉంటావా? ఉండవా? ఉండవా?
ఎండలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చారు.
అయితే ఆ మొక్క తీసేసి మళ్ళీ చేస్తాం.
దావదిన అసలు పొద్దుననగా వచ్చా నీకోసం, నువ్వు ఇప్పుడు దాకా రాకోకుండా ఏం చేస్తున్నావు?
మరి ఏం చేయండి నేను?
తలుపు తీ, తలుపు తీ మరి. ఇక్కడికి అంత సౌండ్ రావట్లేదులే. ఇదిగోండి మా వదిన గారు కిచెన్ రూమ్ అండి ఇది, మీకు అంతా తెలుసు కదండి. ఇదిగోండి వదిన, అసలు పొద్దున అనగా వచ్చి నీకోసం ఎదురు చూస్తున్నాం. ఈరోజు డ్యూటీలో లేట్ అయిపోయింది నీకే. ఇదిగోండి మా వదిన నా కోసం నిమ్మకాయలు అయితే ఇస్తుందండి, పిల్లలకి పులిహార చేయమని స్కూల్కి. పులిహోర అంటే మా పిల్లలకి చాలా ఇష్టమండి. వదిన అయితే ఇదిగోండి నిమ్మకాయలు ఇచ్చింది పట్టుకెళ్ళమని, తీసుకెళ్తాను. ఇదిగోండి మా ఆయన గారు వాళ్ళ అక్క అని చెప్పాను కదండి. ఇదిగోండి మా పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది. రే ఇటు ఇగో పాప కొట్టేస్తుంది, తీ తీ ఇదేలారా ఇలాగే అదిగోండి ఇస్తుంది.
చచ్చిపోతుంది ఒకటిగా అక్కడ.
ఇదిగోండి ఊరైతే బయలుదేరిపోయామండి. అదే నేను వచ్చి ఇక్కడ నుంచున్నాను, తాళాలు వేసేస్తున్నాయని. ఆ సత్యవతి ఏమో ఫంక్షన్కి వెళ్ళడానికి వచ్చింది. ఆ తర్వాత ఏమో ఫోన్ చేస్తే సుబ్బలక్ష్మి వచ్చిందనమాట. ఇదిగోండి ఆ ఇద్దరు కూడా మా వదిన గారి కోడళ్ళు అని చెప్పాను కదండి నేను. మా పాప అయితే ఏడ్ చేస్తుంది. హాయ్ చెప్పొదిన.
అది హాయ్ అమ్మా, హాయ్ అని చెప్పమ్మా.
మా పెద్ద వదిన గారండి, మా ఆయన గారికి అక్క.
పండుతల్లి, పండుతల్లి హాయ్ అని చెప్పమ్మా. బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు చెప్పు. మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది ప్రేయర్ కదా సాయంత్రం, అందుకని పాటలు స్టార్ట్ అయిపోతుంది. పదండి,
ఎందుకు ఏడుపు?
ఏడిసేస్తుంది ఊరికే.
సంకలోనే ఉన్నది అది, ఎంత సంకలోనే.
ఇదేనండి తెలుసు కదండి మీకు వదినాళ్ళ ఇల్లు. ఇందా నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆ ఇంట్లో ఉన్నాను. ఇదిగండి బాబు. వెళ్ళొస్తామమ్మా, వెళ్ళొస్తాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు, వెళ్ళొస్తానే.
సరేనమ్మా, జాగ్రత్త.
పండు బాయ్.
జాగ్రత్తగా వెళ్ళండి.
చెల్లి అడిగానని చెప్పమ్మా.
మళ్ళీ రెండు రోజుల తర్వాత వస్తానే.
సరే సరే చెల్లి, బాయ్.
సరే బాయ్ అక్క, బాయ్ చెప్పు.
చెల్లి bye bye
Bye bye.
Bye Pandu, bye.
bye bye.
వదినా వెళ్ళొస్తానే.
అమ్మో అలాగా ముద్దెట్టుకుంటా.
ముద్దటమ్మా.
అక్కకు ముద్దు.
ఇగో బట్టలు ఇగో.
చాలు సరిపోతుంది.
చెల్లి బొజ్జుండిపోయింది. స్కూల్ నుంచి ఎంతసేపు అయిందమ్మా వచ్చి? ఇప్పుడే వచ్చారా? అత్తయ్య పిల్లని పెట్టుకో, అత్తయ్య పిల్లని ఎత్తుకో.
చేకట్టుకో.
ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి అత్తయ్య, ఇదిగోండి మా ఇల్లు. హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసానండి. అక్కడి నుంచి వదినాలను కలిసి వచ్చేసానండి. చూడండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.